Allu Arjun అవసరం. ఆయన కోసం ముప్పై సార్లు చూసిన సినిమా తప్పులేదు.
అవునా? త్రీ ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చా?
Exactly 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 you should expect Pushpa three. After second half the review will be awesome awesome.
అంటే
Pawan Kalyan sir, Chiranjeevi sir and what are the family, Balayya sir, everybody everybody they are having their own capability about the acting. So వాళ్ళని మనం నెగిటివ్ చేయడానికి లేదు. The movie is very good, తగ్గేదేలే.
ఈసారి ఎన్ని కోట్లు క్రాస్ చేసే అవకాశం అనిపించింది? పుష్ప టూ మూవీ ఎలా అనిపించింది?
పుష్ప టూ సరిగ్గా ఉంది కానీ డా- ఫైట్లు గీట్లు ఓవర్ చేసేసారు. ఈ విషయం ఏంటంటే మరీ మన ఇండియన్స్ని మరీ హైప్ చేసేసారు. ఇండియన్స్ అట్లా చేస్తారా బయట?
బ్రో బ్రో ఆ లేడీస్ వెళ్ళి బ్రో. సో ఎలా అనిపించింది అయితే? అంటే ఫైట్ సీన్స్ ఎలా అనిపించింది? శారీలు
ఫైట్ సీన్స్ మరీ ఓవర్గా ఉన్నాయి. మనోడేంటి కాళ్ళు ఎందుకు కట్టేసుకుంటారు ఎంట్రన్స్లో వచ్చేటప్పుడు గొడ్డలతో నరుకురా ఏంటి ఒక దెబ్బకి జపాన్ వాళ్ళు అంతమంది పడిపోయారు నాకు అర్థం కాలా. ఫాస్ట్ ఫాస్ట్గా అంటే సినిమా అయితే బాగుంది, చూడొచ్చు, పర్లేదు. కానీ మరి హైప్ హైప్ ఇచ్చేసారు ఎక్కువ. మరి allu arjunకి ఉన్న ఇష్టాలకి పర్లేదులే కానీ అలా చెప్పడానికి ట్రోల్ చేయొచ్చు, ఏమైద్ది ట్రోల్ చేయడానికి. సుకుమార్
వెయ్యి రూపాయలు పెట్టారు కదా టికెట్, సాటిస్ఫైడ్ అయినా?
నో సాటిస్ఫాక్షన్ బ్రో. మరి సిక్స్ హండ్రెడ్ అంటే మా లాంటి స్టూడెంట్స్ అన్న వెళ్ళి చూడటానికి బాగుంటది. మరి నైన్ హండ్రెడ్ అంటే ఎలా చూస్తారు బ్రో? ఒకరికైనా రావాలిగా వెళ్ళి చూసుకోవడానికి మూవీ.
ఏం చెప్తారు ఒక మూటలో ఏం చెప్తారు?
ఒక మాటలో సినిమా బాగానే ఉంది కానీ మరీ అంత హైప్ అయితే లేపడం కూడా కష్టమే, అవునా కదా?
సో, ఎలా అనిపిస్తుంది మూవీ? ఎలా అనిపించింది పుష్ప టూ?
అన్న యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా డిప్యూటీ సీఎం గారి తాలూకు కాబట్టి నేను చెప్తున్నాను, సినిమా అయితే ఫస్ట్ హాఫ్ బ్లాక్ అన్న. ఇన్ని రోజులు వాళ్ళు ఏదో కష్టపడ్డారు అన్న ఇదిలో, ఏదో ఇన్ ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టారన్న ఇదిలో చూడడం తప్ప ఏం లేదన్న సినిమాలో. ఫస్ట్ హాఫ్ ఎట్ట ఉందో, పుష్ప వన్ ఎట్ట ఉందో, పాటకు పాట, దీనికి దీనికి. ఇది ఇస్మార్ట్ శంకర్ చూసారా? ఇస్మార్ట్ డబుల్ ఇస్మార్ట్ చూసారా? అట్టాగే ఉంది సినిమా.
అంటే allu arjun
అంటే ఇప్పుడు allu arjun మరీ తీసేసి అంత చేసే ఏం ఉండదన్న, ఉన్న వాస్తవం చెప్తున్నా కదా. డ్యాన్స్ పరంగా, యాక్టింగ్ పరంగా ఓకే. ఏంటంటే ఆయన పవన్ కళ్యాణ్ గురించి తప్పుగా మాట్లాడడం, ఆ రోజు అయితే ఎప్పుడైతే రాజకీయంలో వెళ్ళి ఇచ్చేయడం అది తప్పన్న. అది
అంటే బేసిక్గా అల్లు అంటే పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తలేదని చెప్పి నెగిటివ్గా చెప్తున్నారా లేకపోతే ఏంటి? మూవీలో నిజంగానే ల్యాగ్ ఉందా?
నెగిటివ్ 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 అది ఇది కాదన్న, ఫస్ట్ హాఫ్ అయితే ల్యాగ్ ఉందన్న, అదైతే వాస్తవం.
అంటే ఏం ఎక్స్పెక్ట్ చేశారు ఫస్ట్ హాఫ్లో? ఏం ఎక్స్పెక్ట్ చేశారు?
ఇప్పుడు ఫస్ట్ హాఫ్ ఎట్టా చెప్పాలంటే అన్న, ఇది మన ఎవరైనా ఫస్ట్ హాఫ్ టూ అనగానే, అదే పుష్ప టూ అనగానే ఎవరైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వస్తారు. అది మన దగ్గర అనిపించ అనిపించట్లేదు అది.
అంటే ఫస్ట్ హాఫ్ అయితే లాగే అన్న, సెకండ్ హాఫ్ చూస్తే అర్థమైద్ది సినిమా ఏంటి పరిస్థితి ఏంటి అని.
First day three hundred crores cross చేసిద్ది అంటున్నారు కదా, ఎన్ని కోట్లు క్రాస్ చేసిద్ది అంటారు?
త్రీ హండ్రెడ్ క్రాస్ చేసి అంటున్నారు. ఇప్పుడు టికెట్ రేట్ ఎంత అన్న?
వెయ్యి రూపాయలు చెప్పారు, వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా బాహుబలి వన్ ఉన్నప్పుడు టికెట్ రేట్ ఎంత అన్న?
ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్
ఫైవ్ ఉన్న వాస్తవం అన్న, నూట యాభై వంద రూపాయలు ఉండేది. మా అయితే మల్టీప్లెక్స్కి వెళ్తే రెండు వందలు ఉండేది అప్పట్లోనే. అది ఎంత కొట్టింది, ఇది ఎంత అమౌంట్ ఎక్కువ ఉంది, ఎందుకు కొట్టదన్న? కొట్టేసి సింపుల్ కొట్టేసిద్ది అన్న.
వెయ్యి రూపాయలు పెట్టడం వల్ల ఎలా అనిపిస్తుంది నిజంగా వెరీ హై అమౌంట్లో కనబడుతుందా మీకు
పోలీస్ అంటే లవడా ఏంటి? ఏం పీకుతావు?
అదైతే వాస్తవం అన్న
వాడు ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ నేను గవర్నమెంట్ ఎంప్లాయ్ని. ఉన్నాయి ఇంకా మామూలుగా మామూలుగా బ్యాగ్ది బ్యాగ్ కింద పెట్టు.
సెకండ్ హాఫ్ చూస్తే అర్థమైద్ది అన్న అదైతే వాస్తవం అది అది చెప్పలేమన్నా ఇంటర్వెల్ వరకు అయితే కొద్దిగా ల్యాగ్ ఉందన్న సినిమా అయితే.
ఎలా అనిపించింది సినిమా?
అంత లేదక్క.
ఎందుకని లేదంటున్నారు?
మళ్ళీ పుష్ప త్రీ అంట ఒక పాటలో తేలిపోవాలి మొత్తం. ఇది మళ్ళీ మూడు పాటలు అంట పుష్ప వన్నే బాగుంది.
ఆ, పుష్ప వన్ బాగా అనిపించిందా పుష్ప టూ బాగా? ఆ, పుష్ప టూ బాగాలేదంటారా?
అంత లేదు.
ఆ, అంటే ఏం మిస్ అయిందంటారు?
లాగ్ ఉంది first half first half lag ఉంది సెకండ్ హాఫ్ పర్లేదు. లాస్ట్ ఫైట్ బాగుంది.
ఆ, allu arjun యాక్టింగ్ ఎలా అనిపించింది?
బాగుంది సుకుమార్ డైరెక్షన్ బాగుంది.
క్వశ్చన్ Pushpa2 మొత్తానికి ఎలా అనిపించింది
ఉమ్. అంటే ఫస్ట్ హాఫ్ బాగా లాగ్ అనిపించింది అసలు సెకండ్ హాఫ్ చూసాక.
ఆ.
ఎలా అనిపించిందండి సినిమా
బాగానే ఉందండి.
సినిమా లాగ్ అయిందని అంటున్నారు కదా స్టోరీ అంతేం బాగాలేదు.
లాగేం లేదు కానీ పర్లా బాగానే ఉంది చూడొచ్చు.
ఆ, పుష్ప వన్ బాగా అనిపించిందా, పుష్ప టూ బాగా అనిపించిందా?
టూ కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉన్నట్టుంది, బాగుంది.
వర్తే అంటారా? టికెట్స్ టికెట్ ప్రైజెస్ అనేది పెంచారు కదా.
పర్లేదు మరి ఆ మాత్రం ఉండేది కదా కొత్త సినిమా కాబట్టి బాగానే ఉంది, పర్లా.
allu arjun యాక్టింగ్ ఎలా అనిపించింది?